Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెండింగ్ బిల్లులు చెల్లింపులపై హైకోర్టు సంచలన తీర్పు. Gratuity, D A arrears, P R C arrears etcetera. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం, అదేవిధంగా పెండింగ్ బిల్లులపై ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం హైకోర్టు యొక్క order copy in the High Court of Andhra Pradesh at Amaravati. So writ petition number three double four double nine of two thousand twenty five. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు పూర్తి వివరాలు కనుక మనం చూసినట్లయితే, గ్రాట్యుటీ, ఈఈఎల్ పెండింగ్ బిల్లుల చెల్లింపులకు హైకోర్టు ఆదేశాలు. పదవీ విరమణ చెందిన తరువాత రావాల్సిన గ్రాట్యుటీ, ఈఈఎల్ మరియు పిఆర్సి, డిఏ అరియర్స్ను వెంటనే చెల్లింపులు చేపట్టాలని బాపట్ల జిల్లాకు చెందిన ఎనిమిది మంది ఉపాధ్యాయులు W P number three double four double nine of two thousand twenty five ద్వారా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించగా, ఆరు వారాల్లో ఆ బకాయిలన్నీ చెల్లింపు చేపట్టాలని ఫైనాన్షియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు డిటిఓ మరియు సిఎఫ్ఎంఎస్ సిఇఓలను ఆదేశిస్తూ డిసెంబర్ పదకొండవ తేదీన ఆదేశాలు అయితే జారీ చేసింది. నవంబర్ నెలలో ఇదే అంశంపై పది మందికి ఇచ్చినటువంటి తీర్పుపై సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నటువంటి ఈఎల్, డిఏ అరియర్సు మొదలైన బి మొదలైన పెండింగ్ బిల్లుల సొమ్ము అయితే పెన్షన్లకు జమ కావటం జరిగింది. అదేవిధంగా ఏపీలోని మిగిలిన సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏ అరియర్లను చెల్లించాలని ఉద్యోగులు హైకోర్టుకు వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే దీనిపై హైకోర్టు అయితే ఇంకా ఎటువంటి తీర్పును కూడా ప్రకటించలేదు. ఓకే, ఈ విధంగానైతే పెన్షన్లకు సంబంధించి ఆరు వారాల్లోగా చెల్లింపులు చేయాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశాలను జారీ చేసింది.